నమస్కారం అండి. రేపు నాగుల చవితి కదండి. మరి పుట్టలో నాగులకు పాలు పోయడంలోని అంతరార్థము ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పాలు స్వచ్ఛతకు ప్రతీక. మరి ఆ పాలను వేడి చేసి చల్లపరిచి దానికి కొద్దిగా చల్లను చేరిస్తే అది పెరుగవుతుంది. మరి ఆ పెరుగును చిలుకగా వచ్చిన చల్లలో నుంచే వచ్చే వెన్నను కాయగా నెయ్యి అవుతుంది. మరి దీనిని మనము యజ్ఞంలో హవిస్సుగా ఉపయోగిస్తాము. అలాగే మన బ్రతుకునే పాలను జ్ఞానమనే వేడితో కాచి వివేకమనే చల్ల కలిపితే సుఖమనే పెరుగు తయారవుతుంది. మరి ఈ పెరుగును ఔదార్యమనే కవ్వముతో చిలకగా శాంతి అనే చల్ల లభిస్తుంది. ఆ చల్లను సత్యము, శివము, సుందరము అను మూడు వేళ్లతో కాస్త వంచి తీస్తే సమాజ సహకారం అనే వెన్న బయటికి వస్తుంది. మరి ఆ వెన్నకు భగవంతుని ఆరాధన అనే జ్ఞానాన్ని జోడిస్తే త్యాగము, యోగము, భోగమనే మూడు రకముల నెయ్యి ఆవిర్భవిస్తుంది. ఇదే సకల వేదాల సారము. మరి సకల జీవాల సారము అయిన పాలను జీవనమునకు ప్రతీక అయిన నాగులకు అర్పించడంలోని అంతరార్థము.